హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇదైతే నిన్న క్లీనింగ్ అంతా కూడా చేశానండి. సో డోర్స్కి ఇలా పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఈ గవ్వలతో గవ్వలతో ఉన్న ఇవి హ్యాంగింగ్స్ అయితే పెట్టానండి డోర్కి ఇవి. సో ఇదంతా కూడా ఒకసారి తీసేసి ఇవన్నీ కూడా క్లీనింగ్ చేస్తున్నాను కదా. సో ఇదంతా తీసేసి మొత్తం ఇవంతా కడుగుతానండి. ఇది సర్ఫ్ సర్ఫ్ వాటర్లో ఇవి కడిగి పక్కకు పెడతాను. సో డోర్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుని లోపల రూమ్స్ అన్నీ కూడా నేను కడుగుతాను ఈరోజు. సో ఇవన్నీ కూడా దానికోసం ముందుగా ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. సో ఈ గవ్వలు ఇవన్నీ కూడా డోర్కి హ్యాంగింగ్స్లా పెట్టామండి. సో అది చాలా మంచిది గుమ్మానికి ఉంటే అని చెప్పి గుమ్మాలకి అయితే గవ్వలు అవి పెట్టాను నేను. సో ఇవన్నీ కూడా తీసేస్తున్నాను ఇప్పుడు క్లీనింగ్ కోసం. సో ఇలా ఉంటుందండి మొత్తం తీసేస్తే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా వేసేస్తాము. అన్ని డోర్స్కి ఉన్నవి కూడా తీసేస్తాను. సో ఈ లోపల డోర్స్కి అయితే చిన్నగా ఉన్నాయి, సన్నగా ఉంటాయి, ఈ గవ్వలు అవి పెట్టాను. సో ఇప్పుడు డోర్స్ కూడా ఇలా క్లాత్తో అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అంతా కూడా సో ఇలా క్లీనింగ్ చేసేసుకుంటున్నా. సో మెయిన్గా ఏంటంటే శివరాత్రి ఒకటి వస్తుంది, అదొకటి. సో అలాగే రేపు సాటర్డే నుంచి అయితే నేను సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తున్నానండి. దానికోసం కూడా ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా కూడా అయితే నేను చేసుకుంటున్నాను. ఈరోజు ఇదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకుని రూమ్స్ అన్నీ కూడా కడిగేసి పెట్టుకుంటే రేపు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా తెచ్చుకొని సిద్ధం చేసుకుంటానండి. సా సాటర్డే రోజుకి ఎర్లీ మార్నింగ్ చేసుకుంటాను పూజ. సో ఇలా ఈవినింగ్ ఇంకా మొత్తం అంతా అయిపోయిందండి. కర్టన్స్ అవన్నీ కూడా అంతా కూడా వాష్ చేసేసాను. సో రూమ్స్ అన్నీ కూడా కడిగేసాను. సో అంతా అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకున్నాను, ఈవినింగ్ పూజ. ఆ తులసి కోట దగ్గర దీపం వెలిగించుకున్నాను. సో ఇలా ఈవినింగ్ పూజ అయితే ఇలా జరిగిందండి. ఇది చూస్తున్నారు కదండి, ఇది సాయిబాబా టెంపుల్లో హారతి జరుగుతుందండి బాబాకి. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి చేస్తారు ఈ హారతి. బాబాకి ఆ తెర వేసేసి ఆ దోమలది అది నెట్ అది కూడా వేసేసి మొత్తము నైట్ హారతి అండి ఇది. పంతులు గారు దాన్ని సిద్ధం చేస్తున్నారు. సౌండ్స్ అవి వస్తున్నాయి కదా, హారతి జరిగే ముందు అవన్నీ కూడా పెడతారండి అలాగా. సో అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు హారతి ఇస్తారు బాబా వారికి. అదిగోండి హారతి ఇస్తున్నారండి ఇప్పుడు బాబా వారికి.
సో ఇలా అన్ని హారతులు కూడా డైరెక్ట్గా చూడొచ్చండి. సో కానీ ఒక్కొక్కసారి డోర్ అనేది వేసి ఉంటే మనకు కనిపించవు. ఒక్కొక్కసారి డోర్ వేసేసి చేస్తారు హారతి. హారతి అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇది వచ్చి ఈరోజు మార్నింగ్ అండి, శుక్రవారం కదండి. సో అంతా కూడా క్లీనింగ్ అయి అంతా చేసుకుని సో ఇలా మెట్లు అన్నీ కూడా ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇదంతా కూడా ఇలాగా నీట్గా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చి మెయిన్ డోర్ ముందండి. సో నెక్స్ట్ ఇంక పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే సేమియా చేస్తానండి. ఈరోజు మా అబ్బాయి బర్త్డే, సో అందుకని సేమియా అయితే చేస్తాను. సో సేమియా అయితే ప్రిపేర్ చేస్తానండి. సో నెక్స్ట్ పూజ చేసుకుంటాను ఇప్పుడు. సో ఇలా కామాక్షి దీపం అయితే వెలిగించుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఈ దీపాలు కూడా వెలిగించేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చి ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించుకుని ఇక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చి రేపు సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తున్నానండి. సో దానికోసం అయితే ఇప్పుడు అన్ని ప్రిపరేషన్ చేసుకుంటాను నేను. సో పూజ అయిపోయింది. కుకింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత రేపటి పూజ కోసం కావాల్సిన వస్తువులన్నీ కూడా నేను రెడీ చేసుకుని పెడతానండి. సో రేపైతే ఆ వీడియో మీకు వస్తుంది రేపు. సో చూస్తున్నారు కదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. సో నేను క్లీనింగ్ అంతా చేశాను, ఇవన్నీ తీసాను కదండి దుమ్ము పట్టేసాయని. సో ఇదంతా కూడా వాటర్లో, సర్ఫ్ వాటర్లో అంతా కడిగి క్లీన్ చేసుకున్నాను ఇవన్నీ కూడా. గవ్వలతో అయితే గుమ్మానికి మంచిదని చెప్పి ఇవి రామేశ్వరం నుంచి తెచ్చామండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉన్నాయి ఇప్పుడు. సో ఇలా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. సో రేపు పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటానండి ఇంకా. సో నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో రేపటి వీడియో అయితే పూజ ఉంటుందండి, మిస్ చేసుకోకుండా చూడండి అందరూ. సో కావాల్సినవి ఏంటి, ఎలా చేశాను అన్నీ కూడా నేను రేపటి వీడియోలో అయితే మీకు పెడతాను నేను. సో ఇవైతే కాస్త తెగిపోయాయండి, ఇవి చూస్తాను, ఇవి బాగుంటే కనుక ఆరిన తర్వాత ఓకే, లేదంటే వేరే తీసుకొచ్చి పెడతాను. That's all for today అండి. Thank you for watching అండి.